ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల జేఏసీతో సర్కార్ చర్చలు అంటూ మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. పెండింగ్ అంశాలపై డిస్కషన్. సెప్టెంబర్ 1 నుంచి ఆందోళనకు పిలుపునిచ్చినటువంటి జేఏసీ ప్రతినిధులు. అసెంబ్లీ సెషన్ అయ్యాక చర్చలకు పిలవనున్న డిప్యూటీ సీఎం భట్టి. వచ్చే వారం ఎంప్లాయీ సమస్యల పరిష్కారంపై సంప్రదింపులు అంటూ న్యూస్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. డిప్యూటీ సీఎం భట్టితో ఈ నెల 30న ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలు సెప్టెంబర్ 2వ లేదా 3వ తేదీ వరకు జరిగే అవకాశాలున్నాయి. ఈ సమావేశాలు ముగిసిన తర్వాత ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రతినిధులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చలకు పిలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఆయన ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. అయితే పెండింగ్ సమస్యలు పరిష్కరించాలంటూ సర్కారుకు నోటీసు ఇచ్చిన ఉద్యోగులు సెప్టెంబర్ 1 నుంచి జిల్లా స్థాయిలో ఆందోళనకు శ్రీకారం చుట్టారు. అలాగే సెప్టెంబర్ 1న సిపిఎస్ రద్దుపై పెద్ద ఎత్తున ఆత్మగౌరవ సభ నిర్వహించనున్నారు. దీంతో ప్రభుత్వం ఎంప్లాయీ సమస్యలను పరిష్కరించడంపై ఫోకస్ పెట్టినట్టు తెలిసింది. ఇక్కడ డిఏ అమలుపై జీవో విడుదల అంటూ ఇక్కడ ఒక హెడ్డింగ్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు ఇప్పటికే 5 డిఏలు పెండింగ్లు ఉన్నాయి. అందులో ఒక డిఏను డిసెంబర్ నెల నుంచి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ విషయంపై గతంలోనే ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే డిఏ అమలు కోసం ప్రభుత్వం జీవో విడుదల చేయాలని ఆలోచనలో ఉంది. అలాగే ప్రతి నెల రిటైర్డ్ ఎంప్లాయీస్ బెనిఫిట్స్ చెల్లించేందుకు దాదాపు 750 కోట్లు చెల్లిస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటివరకు జూలై మాసంలో మాత్రమే పూర్తిస్థాయి అమౌంట్ చెల్లించారు. ఆగస్టు నెలలో దాదాపు 400 కోట్ల వరకు విడుదల చేశారు. ఇప్పటి నుంచి ప్రతి నెల 750 కోట్లు వరకు నిధులు ఖచ్చితంగా విడుదల చేస్తామని హామీ ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది.